నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. ఈ బెనిఫిట్స్ ఉన్న హెల్త్ పాలసీనే తీసుకోండి. కరోనా తర్వాత వాతావరణ మార్పుల వలన లేదా పెరుగుతున్న కాలుష్యం వలన చాలా మంది వివిధ వ్యాధుల బారిన పడుతున్నారు. వాటికి చికిత్సలు చేయించుకునేందుకు భారీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ వ్యయాన్ని తట్టుకునేందుకు ఆరోగ్య బీమాపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్లో చాలా రకాల పాలసీలు ఉంటాయి. పాలసీ తీసుకున్న సమయంలో వారికి ఏది సరిపడుతుందో తెలుసుకోకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. మరి పాలసీ తీసుకునే సమయంలో ఎలాంటి విషయాలను పరిగణించాలో ఈ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ వీలైనంత తక్కువ వయసులోనే తీసుకునేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే చిన్న వయసులో ఆరోగ్య బీమా తీసుకుంటే తక్కువ ప్రీమియం చెల్లించే అవకాశం ఉంటుంది. దీనివల్ల దీర్ఘకాలంలో తక్కువ ప్రీమియం చెల్లించే వెసులుబాటు లభిస్తుంది. అలాగే ప్రీ ఎగ్జిస్టింగ్ వ్యాధులకు సంబంధించిన వెయిటింగ్ పీరియడ్ కూడా ముగిసిపోతుంది. డిజిటల్ పాలసీనే తీసుకోండి. మీరు ఆరోగ్య బీమా తీసుకోవాలనుకుంటే ఆన్లైన్లోనే తీసుకోండి. దీనివల్ల మధ్యవర్తుల బెడద తప్పుతుంది. అదనపు ఛార్జీలు పడవు. పాలసీలను పోల్చి చూసుకునేందుకు వీలుగా ఉంటుంది. బీమా మొత్తాన్ని తెలుసుకోండి. బీమా ఎంచుకునేటప్పుడు మీ కుటుంబానికి సరిపడా బీమా మొత్తాన్ని ఎంచుకోండి. ఒకవేళ మీరు సిటీలో నివసిస్తూ ఉంటే ఎక్కువ బీమా ఉండేలా చూసుకోండి. సూపర్ టాప్అప్ ప్లాన్లతో ఫుల్ కవరేజీ. ఆరోగ్య బీమా పాలసీని తీసుకునేవారు తప్పకుండా టాప్అప్ ప్లాన్లు, సూపర్ టాప్అప్ ప్లాన్ల గురించి కూడా తెలుసుకోవాలి. వీటి వల్ల అధిక మొత్తంలో పాలసీ కవరేజీ పొందవచ్చు. Restoration benefit. Restoration benefit అనేది బీమా క్లెయిమ్ తర్వాత బీమా మొత్తాన్ని పునరుద్ధరించే ఫీచర్. అంటే పాలసీ ప్రకారం కొంత మొత్తాన్ని చికిత్స కోసం క్లెయిమ్ చేసుకున్న తర్వాత మిగిలిన మొత్తాన్ని అదే సంవత్సరంలో మళ్లీ వినియోగించుకునే అవకాశం కల్పిస్తుంది. అందుకే ఎక్కువ రెస్టోరేషన్ బెనిఫిట్ ఉండే పాలసీని తీసుకోవటం మంచిది. No claim bonus. మీరు తీసుకున్న హెల్త్ పాలసీని క్లెయిమ్ చేసుకోకపోతే తరువాత సంవత్సరం పాలసీ మొత్తాన్ని పెంచడమో లేదా మీ ప్రీమియంపై డిస్కౌంట్ను అందిస్తుంది. చాలా కంపెనీలు రెండేళ్ల వరకు ఎలాంటి క్లెయిమ్లు చేయకుంటే మొదటి సంవత్సరం పది శాతం నో క్లెయిమ్ బోనస్, రెండవ సంవత్సరం ఇరవై శాతం వరకు అందిస్తున్నాయి. కాబట్టి నో క్లెయిమ్ బోనస్ అందించే పాలసీలనే ఎంచుకోవటం మంచిది. ప్రత్యామ్నాయ చికిత్సలు. ఒకవేళ మీరు కేవలం ఇంగ్లీష్ వైద్య విధానమే కాకుండా ఆయుర్వేదం, యోగా, హోమియోపతి వంటి ప్రత్యామ్నాయ చికిత్సలు చేయించుకునేవారైతే అలాంటి చికిత్సలను అందించే పాలసీలను ఎంచుకోండి. ఇలా మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎలాంటి పాలసీలు అనుకూలంగా ఉంటాయో తెలుసుకొని ఆరోగ్య బీమాను తీసుకుంటే మీకు డబ్బులు ఆదా అవుతుంది.